శనివారం సాయంత్రం నుంచి రాత్రి వరకు దెందులూరు మండలంలోని దెందులూరు, కొమరేపల్లి, ఉండ్రాజవరం సహా పాలగూడెం తదితర గ్రామాల్లో చింతమనేని ఎన్నికల ప్రచార విజయోత్సవ ర్యాలీని తలపించింది. వాడవాడలా వీధి వీధిన చింతమనేనికి ప్రజలు ఘనస్వాగతం లభించాయి. పలు చోట్ల రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి దళిత పక్షపాతి చింతమనేని ప్రభాకర్ ఘన నివాళులర్పించారు. ఎస్సీబీసీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసిన వైసీపీ ప్రభుత్వం తీరుతో ఎంతోమంది పేద, దళిత, బీసీ బిడ్డల సంక్షేమానికి దూరమై ఆర్థికంగా సమస్యలు ఎదుర్కొన్నారని, తిరిగి ఎస్సీ బీసీ కార్పొరేషన్ పునరుద్ధరిస్తామని, ప్రతి ఒక్క ఎస్సీ బీసీ కుటుంబానికి అండగా ఉంటామని చింతమనేని ప్రభాకర్ భరోసా ఇచ్చారు. పెదవేగిలో బాలురు కోసం నూతనంగా గురుకుల పాఠశాలను ఏర్పాటు చేస్తున్నామని, అలాగే వట్లూరులో బాలికల కోసం మరో గురుకుల పాఠశాలను ఏర్పాటు చేసి వారి పిల్లల బంగారు భవిష్యత్తుకు ఇస్తామని చింతమనేని ప్రభాకర్ హామీ ఇచ్చారు. అందరికీ వారి ఇష్టపూర్వకంగా స్థానికంగానే ఇళ్లు స్థలాలు కేటాయిస్తామని దెందులూరు నియోజకవర్గ కూటమి అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ ప్రజలకు హామీ ఇచ్చారు.
మీరందరూ కూడా నిర్ణయిస్తే వాళ్ళకు కూడా ఒక ఇంట్లో అవటానికి నేను కారకుడు అవుతానని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీకు ఎవరైతే ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా పోతునూరులో ఉన్నాయో అవి క్యాన్సిల్ చేసి మీరు ఉండ్రాజవరంలోనే ఉంటారు అంటే మీ పక్కనే మీకు ఇళ్ల స్థలాలు ఇప్పిస్తాను. సంతలో పశువుల్ని, కోళ్ళని ఏ విధంగా మనం కొనుక్కొచ్చుకుంటామో ఆ విధంగా కొట్టేసిన డబ్బులు ఉన్నాయి కాబట్టి 5,000 ఇచ్చైనా గెలవాలనేటువంటి ఒక నిర్ణయం మీద ఉన్నారు. వాళ్ళు ఏమి ఇస్తే అది పుచ్చుకోండి, కానీ ధర్మంగా ఆత్మసాక్షిగా ఓటేయండి. రాజధాని లేని రాష్ట్రం చేశాడు, అధోగతి పాలైపోయారు. చదువుకున్న వాళ్ళు ఎందుకు పనికి రాకుండా ఉన్నారు.
ఆ విషయాలు మీరందరూ కూడా అర్థం చేసుకుని రెండు ఓట్లు సైకిల్ మీద వేసి నన్ను ఆశీర్వదించమని, గెలిచిన తర్వాత మీ కష్టాలన్నీ తీరుస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మన ప్రభుత్వం వస్తుంది.